ఓం నమ శివాయ. కుర్రు కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, అంబవారు పలుకు, జాయ్ కొండదేవత. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెలలో పన్నెండు రాసుల వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఎలాగున్నాయి, మరి ఈ నెలలో ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది, మరి ఈ నెలలో వాళ్ళు అనుకున్న కోరికలు ఏమిటి, రావాల్సిన ప్రమోషన్ ఏమిటి, మరి చేసే పనులు ఏమిటి, వాళ్ళ వ్యాపార ఉద్యోగ కుటుంబ సమస్యలు ఎలాంటి సమస్యలకి ఏ టైంలో వాళ్ళకి వర్తిస్తుందా అనేది ఈ పన్నెండు రాసుల వాళ్ళకి చెప్పబోతున్నాను. ఓం నమ శివాయ. తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టం, జీవితం, లలాటకము, యోగం, స్థానప్రాప్తి. చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములనగా, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములనగా కలిస్తేనే తులరాశి. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో చూసుకుంటే పదకొండు, ఖర్చులో చూసుకుంటే ఐదు. అంటే చిన్న వయసు నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని డెవలప్మెంట్ చేయాలని ఏదో ఒక విధంగా కష్టపడుతూ ఉంటారు వీళ్ళు. ఈ తులరాశి వాళ్ళు ఎదుటివాడు ఏ మాట చెప్పినా కూడా ఆలగిస్తుంటారు. ఎవరాదన్నా డైరెక్షన్ చెప్పినా కూడా ఆ అదే విధంగా నడుస్తుంటారు. కాబట్టి ఈ తులరాశి వాళ్ళు ఎక్కడికి పోయినా కూడా పది మందిలో మంచి పేరు, గౌరవం, అభిమానం సంపాదించుకుంటారు. కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే నమ్మిన వాళ్ళే వీళ్ళకి ఎన్నుపోటు పొడిచే మార్గాలు కనబడుతున్నాయి. పక్కన ఉండవలసిన వాళ్ళ కత్తులే పొడిచే యోగాలు కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు బంధుమిత్రులను ఎవరిని నమ్మకూడదు. బంధువుల వల్ల వీళ్ళకి చాలా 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 వరకు ప్రమాదాలు ఉన్నాయి, చాలా చాలా వరకు విరోధాలు ఉన్నాయి. దానివల్ల కొంత ఇబ్బందులు అయ్యి ప్రజలలో ఒక మనసుకి ఒక మనశ్శాంతి లేకోకుండా అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ యోగంలో ఉండవలసిన వాళ్ళకి, ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ ఏప్రిల్ నెలలో మరి ముఖ్యంగా వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి, విద్యార్థులకి వీళ్ళకి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మార్పులు అనగా ఈ ఎగసాయం చేయాల్సిన వాళ్ళకి కానీ, ఈ ఎగసాయంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ వ్యాపారం చేసే వాళ్ళకి కానీ కొన్ని కొన్ని మార్పులు, కొత్త కొత్త మార్పులు పార్ట్నర్స్లో కూడా కొన్ని చేయాల్సి వస్తుంది. మరి ఉద్యోగం చేయాల్సిన వాళ్ళకు కూడా ఈ నెలలో కొత్త ప్రమోషన్లు, కొత్త కొత్త మార్పులు, వాళ్ళు ఏ ఊరు అనుకుంటారో ఆ ఊరికి కొంత ట్రాన్స్ఫర్ కావటం, ఇలాంటి వీళ్ళకి ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి విదేశాల ప్రయాణాలు, మరి విదేశాల ప్రయాణాలతో పాటు కొన్ని కొన్ని కార్యక్రమాలు వీళ్ళు పెద్ద పెద్ద కొన్ని అభివృద్ధిగా చేయాల్సినవి కూడా దగ్గరికి వచ్చేస్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ ఏప్రిల్ నెలలో వాళ్ళకి పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు కానీ అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో అనేది చాలా వరకే కనబడుతుంది. మరి అవకాశాలు, కొన్ని కొత్త కొత్త గుర్తింపులు, ఇలా వీళ్ళని గుర్తించటం రాజకీయ ఫలితంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, కుటుంబ రంగంలో కానీ, సినీ రంగంలో కానీ వీళ్ళకి కొంత గుర్తింపు అనేది ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి యోగము, నక్షత్రము, స్థానము, ప్రభ అంటే ఇలా జాతక యోగములో వైవాహిక జీవితంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. కొంత జాగ్రత్తగా కొంచెం ఆలోచించి మరి భార్యాభర్తల మధ్యలో వీళ్ళు బాగానే ఉంటారు, పక్క వాళ్ళ వల్ల వీళ్ళకి దెబ్బ తగిలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటిస్తే చాలా వరకు బాగుంటుంది. మరి కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, అన్నదమ్ముల మధ్యలో ఉండాల్సిన కొన్ని ఆర్థిక ఇబ్బందులు, కొన్ని ఆస్తి తగాదులు, కొన్ని మార్పులు కొన్ని దగ్గరికి వస్తున్నాయి. మరి అతి వేగంగా ఇలా జాతక యోగంలో కూడా వీళ్ళకి ఈ పౌర్ణమి నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలన్నీ వీళ్ళకి పౌర్ణమి నుంచి విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా వీళ్ళకి చేతి కాడుకొచ్చి చేజారిపోవటం, నమ్ముకున్న వాళ్ళు సాకారం చేయకుండా ఉండటం, మరి రైతులకి కొంత వాళ్ళకి చేయాల్సిన దాంట్లో కూడా వాళ్ళకి సొంతంగా చేస్తే కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి వాళ్ళకి కొంత కౌలు కానీ, మళ్ళీ వాళ్ళు ఏరే భూములు చేసినా కూడా వీళ్ళకి బాగా వర్తిల్లు విజయవంతం అవుతుంది. ఇలా భూమి వీళ్ళకి చెట్టు కాదు, ఇలా భూ ఏరే వాళ్ళ భూమి వీళ్ళు చేశారనుకోండి, దానివల్ల వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. మరి ఇలా భూమి వీళ్ళకి ఎందుకు చేయకూడదు స్వామి అని చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. ఎందువల్ల అంటే వీళ్ళ జాతక యోగంలో చూస్తే వ్యవసాయం విధానాల్లో కూడా వీళ్ళు ఏది అనుకుంటారో ఏది పట్టుకుంటారో బంగారం కూడా రాగిదేలే మార్గాలు కనబడుతున్నాయి. మరి అలాంటి టైంలో ఎలాంటి మంచి పంట వేసి ఎలాంటి మంచి నీళ్లు పెట్టినా కూడా అది వాళ్ళకి కరెక్ట్గా కాకోకుండా దాంట్లో ఏదో సమస్యలు వచ్చేసి మరి నీళ్లు తగ్గటము, ఎండ ఎక్కువ రావటము, దాంట్లో పురుగులు పడటము, దాంట్లో చికాకు రావటము, ఇలాంటి చికాకుల ఇబ్బందుల వల్ల చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి జాతక యోగంలో కూడా చూసుకుంటే మరి మెయిన్గా మరి అన్నిటికన్నా మనిషికి ఇవ్వాల్సింది మనిషికి ఒక బలం అనేది ఉంటుంది. దగ్గర వాళ్ళు, దాపు వాళ్ళు, స్నేహితులు, మిత్రులు ఒక బలం హెల్పింగ్ చేస్తుంటారు. మరి వాళ్ళ హెల్పింగ్ లేకోకుండా వాళ్ళ హెల్పింగ్ కూడా లేదు అంటే వాళ్ళకి భగవంతుడు అనుగ్రహం అనేది ఉండాలి. ఆ భగవంతుడు హెల్పింగ్ అనేది ఉండాలి. మరి ఆ భగవంతుడు హెల్పింగ్ మనకు కావాలంటే ఆ భగవంతుడు హెల్పింగ్ గురించి మనం కొన్ని పూజా బలాలు కొన్ని చేయాలి. అవి ఎలాంటి పూజా బలాలు చేయాలంటే కాలభైరవ, శ్రీ కాలభైరవ పూజా బలం చేసి అది అష్టమి రోజు కానీ అమావాస్య కానీ పౌర్ణమి కానీ మీరు వెళ్ళి గుమ్మడికాయని కట్ చేసేసి దాంట్లో లోన ఉండది తీసేసి నూనె పోసి మూడు రకాల నూనె పోసి జ్యోతులు వెలిగించాలి. ఉప్పు పోసేసి ఆ ఉప్పులో అవి పెట్టాలి, రెండింటిని పెట్టాలి. రెండింటిని పెట్టి ఆ అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ అష్టమి రోజు కానీ మీరు తప్పకుండా మీరు ఇలా జ్యోతి ఒకటి వెలిగించినట్టుకైతే ఆ వెలిగించిన వెలిగించిన తర్వాత కానీ మీరు ఆ స్వామికి అభిషేకం చేయించాలి. నవధాన్యాలతోని కానీ నువ్వులతో కానీ మీరు ఆ స్వామికి మీరు అభిషేకం చేసిన దాని వలన మీ మీద ఉండాల్సిన శని దోషము, గ్రహదోషాలు, మీ ఇంటి మీద, మీ మీద, మీ కుటుంబం మీద ఎలాంటి దోషాలు ఉన్నా కూడా పటాపంచలైపోతాయి. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు శాంతిగా ఉంటుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా ఆ పనులు మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా మీకు చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి కానీ శనివారం, మంగళవారం, గురువారం ఈ మూడు రోజుల వరకు కటింగు సేమింగు చేయించొద్దండి. వీళ్ళకి మేనుగా మూడు బిగినెస్లలో మంచి అభివృద్ధిగా పొందాల్సిన యోగం ఉంది. ఒకటి వస్త్రాలతో ఒకటి, రెండోది ఇనుముతో వెహికల్ బిగినెస్ రెండు, మూడోది భోజనం, హోటల్ బిజినెస్ లాంటిది చేసినట్టుగైతే వీళ్ళకి మంచిగా ఈ తులరాశి వాళ్ళకి మంచి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. కాబ కాబట్టి మీరు ఎన్నో కార్యక్రమాలు మీరు చేయాలనుకున్నా, ఎన్నో పనులు మీరు చేస్తాం అనుకున్నా కూడా ఆ పనులు మీకు దగ్గరకు వచ్చి దూరం అయిపో అయిపోతుంటాయి. మరి ఎన్నో సంవత్సరాల నుంచి మీరు పడ్డ కష్టము, ఎన్నో రోజుల నుంచి మీ మీద ఉన్న శని దోషాలు అవన్నీ తొలగిపోయి ఒక స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది మీకు రాబోతుంది. మరి ఈ టయాలలో కొంత జాగ్రత్తగా పడి దానికి మీరు రూపాయి రూపాయి ముడేసుకొని మరి డబ్బు గురించి మీరు ఆలోచన చేసుకొని డబ్బు ప్రధానం అనుకోవాలి కానీ మనకి ప్రజలే ప్రధానం అనుకుంటే ఉండదు పోవాల్సి వస్తుంది. ఉండదు పోయిన తర్వాత మళ్ళీ ఏది రమ్మన్నా కూడా మనకి రాదు. మనకి ప్రజలు ముఖ్యమే, డబ్బు ముఖ్యమే. కాబట్టి ప్రజల కన్నా ముఖ్యంగా డబ్బు ముఖ్యం. డబ్బు కావాలి, ప్రజలు కావాలి. ఈ రెండు లేనిది మనకి ఏదీ కాదు. మనం బతకాలన్నా పది మందిలో తిరగాలన్నా ప్రజలు కావాలి. ప్రజలు లేనిది ఉట్టి డబ్బు ఉంటే మనం ఏం కాదుగా. డబ్బు ఉంటే ఏం చేసుకుంటాం? తింటాం, కూర్చుంటాం, అంతే కదా. అదే మనకి బంధుత్వం, స్నేహము, ప్రజలు అనేది మనకు ఉన్నట్టుకైతే ఆ ప్రేమ, ఆ అనుభవం, ఆ విధానం చాలా వరకు బాగుంటుంది. డబ్బుతో పాటు ప్రజలు, ప్రజలతో పాటు డబ్బు, ఈ రెండు ఉండేట్టుకైతే మీకు అన్నీ మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా మేము చెబుతున్నాం. ఈ విధంగా ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళు కానీ, ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వాళ్ళు కానీ, కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీరు అనుకున్న స్త్రీ వల్ల మీకు ఏమి కావటం లేదు ఏమిటి, మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం కారణం ఏమిటి అనేది మీ గురించి అన్నీ పరిష్కరించేసి ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికంటూ ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. అది ఏ సమస్యకైనా కానీ మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.